Mangalagudem the Peoples of God Charitable Trust ద్వారా ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమాలు, ఈ ట్రస్ట్ ద్వారా ఎన్నో మరి సేవా కార్యక్రమాలు ప్రతి నెల జరుగుతున్నందుకు సంతోషిస్తున్నాము.
చారిటబుల్ ట్రస్ట్ మంగళగూడెం వారి ఆధ్వర్యంలో ఇప్పటికే ఎన్నో సేవా కార్యక్రమాలు జరుగుతున్నందుకు సంతోషిస్తున్నాము. ప్రతి నెల సుమారు అరవై మందికి నిరుపేదలైన వారికి ఒక పూట ఆకలి తీర్చే కార్యక్రమాన్ని జరిగిస్తున్నాము. అదేవిధంగా మరి ప్రతి సంవత్సరం కూడా అవసరమైన వారికి చలికాలంలో ఆ, దుప్పట్ల పంపిణీ కార్యక్రమం చేస్తున్నాము. అదేవిధంగా రోగులకి, మా పరిసర ప్రాంతాల్లో ఉన్న వారికి మరి పండ్ల పంపిణీ కార్యక్రమాన్ని చేస్తున్నాము. అవసరమైన రోగులకి మెడిసిన్ కి ఖర్చులకి అమౌంట్ కూడా మా ట్రస్ట్ ద్వారా అందిస్తున్నందుకు సంతోషిస్తున్నాము. ఈ డబ్బులన్నీ కూడా మేము కష్టం పడి మా ద్వారా మాకు మిగిల్చిన వాటిలో నుంచే మేము పేదలకు సహకరిస్తున్నాము. ఇంత కార్యక్రమాన్ని చేయడానికి కారణం మేము నమ్మినటువంటి యేసుక్రీస్తు వారు చెప్పినటువంటి ఆలోచన, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమన్నారు, రోగుల్ని ఆ చూడమని చెప్పారు కనుక వారికి ఈ సేవా కార్యక్రమాలు చేయడానికి యేసుక్రీస్తు వారు చెప్పిన మాటలు మాకు ఆదర్శంగా ఉన్నాయని, బైబిలే మాకు ఆదర్శంగా ఉందని మీకు ఆ, తెలియ తెలియజేస్తున్నాము. ఈ ట్రస్ట్ ద్వారా ఇంకా ఎవరైనా దాతలు మాకు సహకరిస్తే వారి ద్వారా ఇంకెన్నో కార్యక్రమాలు చేయాలని ఆశపడుతున్నాము. మరి చాలా మంది చదువు విషయంలో వెనకబడి ఉంటున్నారు. వారికి ఫీజు విషయంలో కానీ, ఛార్జీల విషయంలో కానీ, ఎగ్జామ్ ఫీజు కట్టే విషయంలో కానీ సహకరించాలని ఆశపడుతున్నాము. వికలాంగులకు సహకరించాలని ఆశపడుతున్నాము. ఇలా ఎన్నో రకాలుగా సేవా కార్యక్రమాలు చేయాలని ఈ ట్రస్ట్ ఏర్పాటు చేశామండి. కనుక దాతలైన వారు మీ సహకారాన్ని అందిస్తే, మీరు అందించిన వారి ఫోటోతో పాటు సహకారుల పేర్లు ప్రతి నెల మేము మా ఛానల్ ద్వారా మీకు తెలియపరుస్తామని కూడా ఈ మీడియా పక్షంగా మీకు తెలియపరుస్తున్నాము. అందరికీ శుభం తెలియజేస్తాం. ఓకే అండి, ఈ ట్రస్ట్ చైర్మన్ గా నేనే ఉన్నాను. నా పేరు ఆనంద్ పాల్. మాకు లివింగ్ క్రైస్ట్ చర్చ్ మంగళగూడెం. ఒకవేళ మీరు దాతలుగా మీ సహకారాన్ని అందించాలనుకుంటే నా phone number nine triple zero four three two five one three. ప్రతి నెల సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయండి. గాడ్ న్యూస్ యూట్యూబ్ ఛానల్ అనేది మాకుంది. ఆ ఛానల్లో మీరు చేసేటువంటి సేవా కార్యక్రమాలు కూడా మీరు చూడొచ్చు. మరి మీకు సహకరించాలనుకున్నప్పుడు మా నెంబర్ని ఖచ్చితంగా మీరు జ్ఞాపకం తెచ్చుకొని సహకరించవలసిందిగా.
పీపుల్స్ ఆఫ్ గాడ్ న్యూ చారిటబుల్ ట్రస్ట్కి ద్వారా మేము చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలని అందరూ ఆదరించాలని కోరుకుంటున్నాము. నిరుపేదలైన వారికి ఆహారం, ఆకలితో బాధపడుతున్న వారికి ఆహార పంపిణీ, వస్త్రాలు, అవసరమైన వస్త్రాలు పంపిణీ, ఇంకా అనేకమైన సేవా కార్యక్రమాలు మా ద్వారా జరుగుతున్నాయండి. ప్రభువు మాకు నేర్పించిన మార్గంలో మేము నడుస్తున్నాము. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో ఉన్నప్పుడు అనేక మందికి సహాయం చేసి మన కొరకు అనేకమైన కార్యక్రమాలు చేసి వెళ్ళారు. అదే బాటలో మేము నడవాలని, మేము జీవించినంతకాలం మేము జీవిస్తున్నామండి. ఎలాగంటే నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించమని ప్రభువారు చెప్పారు కనుక ఆకలితో బాధపడుతున్న వారికి, నిరుపేదలైన వారికి, ఇంకా బీదలైన వారికి అనేక సహాయ కార్యక్రమాలు ఈ ట్రస్ట్ ద్వారా అందిస్తున్నాము. మేము ధనవంతులం కా కాకపోయినప్పటికీ మాకున్న దాంట్లోనే ప్రభు చెప్పారు కనుక మేము ఎలాగైతే ఆహారం తిని జీవిస్తున్నామో అలాగే అందరూ జీవించాలి, అందరికీ అవసరాలు తీర్చాలని, మన్ అవసరమైన వారికి మందులు, రోగుల రోగులైన వారికి పండ్లు పంపిణీ, దుప్పట్ల కార్యక్రమాలు పంపిణీ, ఇంకా అవసరమైన వారికి, ని నిరుపేదలైన వారికి, భిక్షాటన చేసుకునే వారికి ఆహార పంపిణీ జరిపిస్తున్నామండి. ఇంకా అనేక మంది దాతలు ఎవరైనా ఉంటే ఈ ఈ ట్రస్ట్ ద్వారా సహాయం చేయాలని కోరుకుంటున్నామండి. ముందుకు రావాలని కోరుకుంటున్నాము. ట్రస్ట్ని అనేక రకాలుగా సహాయ సహకారాలు అందించే వారుగా ఈ ట్రస్ట్ ముందు ముందుకి ఇంకా వెళ్ళాలని కోరుకుంటున్నాము.
Audio Jungle.